పరిశుభ్రంతో ఆరోగ్యం, మెరుగైన సమాజం కోసం, ప్రజలందరికీ మంచి ఆరోగ్యం కోసం ఈరోజు పరిశుభ్రాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండని సాధిద్దాం, అలాగే స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఇంకా గత ప్రభుత్వంలో, గతంలో ఒకప్పుడు ఔరంగజేబు పాలనలో జిజియా పన్ను వేయటాన్ని చూసాం, అలాగే జుట్టు మీద పన్ను వేసిన వాళ్ళని చూసాం చరిత్రలో. కానీ చెత్త మీద పన్ను వేసిన వాళ్ళని గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో చెత్త పన్ను వేసి నాలుగు వందల కోట్ల రూపాయలు వసూలు చేశారు ప్రజల దగ్గర. ఎంత దారుణం అండి! చెత్త మీద పన్ను వేసినటువంటి చరిత్రలో ఎవరైనా ముఖ్యమంత్రిని చూసామా? చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రిని ఎవరిని చూడలే గతంలో, ఎప్పుడైనా చూసామా? పరిశుభ్రంతో ఆరోగ్యం, మెరుగైన సమాజం కోసం, ప్రజలందరికీ మంచి ఆరోగ్యం కోసం ఈరోజు పరిశుభ్రాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండని సాధిద్దాం, అలాగే స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈరోజు వినుకొండ సామాజిక సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. చెత్త కుప్పలు ఎక్కడెక్కడ పేరుకుపోతే అశుభ్రం పెరిగిపోతుంది, బ్యాక్టీరియా పెరిగిపోతుంది, దానివల్ల ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉంచడం అధికారుల బాధ్యత ఒక్కటే కాదు, అధికారులకు బాధ్యత ఉంటుంది, అలాగే ప్రజలు కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఇది సంపూర్ణ విజయవంతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులు వన్ ట్వంటీ మైక్రాన్స్ కు తక్కువ ఉన్నటువంటివి చాలా ప్రమాదం. మనం ఏదో తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి దాన్ని వాడితే అవి భూమిలో కరిగిపోవు. అతి విలువైనటువంటి సంపద భూమి. ఆ భూమి ఇలాంటి డిగ్రేడ్ అవ్వని మెటీరియల్ వాడినందువల్ల, ప్లాస్టిక్స్ వాడినందువలన బయోడిగ్రేడ్ అవ్వవు. దానివల్ల సాయిల్ అంతా, భూమి అంతా పాడైపోతుంది, కలుషితం అయిపోతుంది, క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసం ఆరోగ్యం కోసం, భూమిని స్పాయిల్ చేయటం, క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా వన్ ట్వంటీ మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి కవర్లు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడొద్దని నేను ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రాష్ట్రం అంతా కూడా మన రాష్ట్రం స్వర్గసీమగా మార్చాలి, మన రాష్ట్రం స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి ప్లాస్టిక్ వన్ ట్వంటీ మైక్రాన్స్ లోపు వాటిని వాడకూడదు. ఇలాంటి వాటిని అట్లాగే బయోడిగ్రేడబుల్ మెటీరియల్ వాడాలి. బయోడిగ్రేడబుల్ మెటీరియల్, ఇలాంటి మెటీరియల్ ఇది వెంటనే ఒక నెల రోజుల్లో, రెండు నెలల్లోనే భూమిలో కలిసిపోతుంది, ఎరువుగా తయారవుతుంది బయోడిగ్రేడబుల్ వాడినందువలన. కాబట్టి ఇది భూమికి మంచిది, ఆరోగ్యానికి మంచిది. కానీ ఇది నేను వ్యాపార సంఘాల వాళ్ళని కూడా కోరుతున్నా, బయోడిగ్రేడ్ అయ్యే మెటీరియల్ని తీసుకొచ్చి బ్యాగులుగా వస్తువులుగా మీరు అమ్మండి, అందరూ మా అందరూ ప్రోత్సహిస్తాం. అంతేగాని సమాజానికి నష్టమైనవి, అలాగే కలుషితము వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు కూడా బయోడిగ్రేడ్ అవని వన్ ట్వంటీ మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి ప్లాస్టిక్వి పేపర్స్ ఇలాంటివి ఏవి వాడొద్దని నేను ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. దీనికి వ్యాపారస్తులు అలాగే వినియోగదారులు ప్రజలందరూ కూడా సహకరించి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి అసలు వాడకూడదని, బయోడిగ్రేడబుల్ వాటి స్థానంలో బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ కానీ మెటీరియల్ కానీ వాడాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఆరోగ్యాంధ్రప్రదేశ్ని సాధిద్దాం, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిద్దామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ చెత్త పన్ను తీసేయమని తీసేసి చట్టాన్ని చేసినటువంటి చంద్రబాబు గారికి ధన్యవాదాలు. ఆనాడు గత పాలనలో చెత్త పన్ను వేసి నాలుగు వందల కోట్లు వసూలు చేస్తే ఈరోజు చంద్రబాబు గారు చెత్త పన్ను తీసేసి ఓ చట్టం తీసుకొచ్చారు, చెత్త పన్ను వసూలు చేయొద్దని. అలాగే అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాటికి ఎనభై ఐదు లక్షల టన్నులు మున్సిపాలిటీలో రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి చెత్త అంతా, ఐదు సంవత్సరాలు ఉంచినటువంటి చెత్త అంతా అక్టోబర్ రెండు కల్లా మొత్తం కూడా పరిశుభ్రం చేయాలని, అట్లా దాన్ని ఎరువుగా మార్చి సంపదగా సృష్టించాలని కూడా నేను అధికారులందరినీ కూడా నేను కోరుతున్నాను. అందుకే చెత్తను వదిలేసి ప్రజల్ని అనారోగ్యంలో పడేశారు గత పాలకులు. ఈ రోజు అక్టోబర్ రెండు కల్లా ఈ చెత్త అంతా కూడా ఎనభై ఐదు లక్షల టన్నులు రాష్ట్రంలో ఉన్న చెత్త అంతా కూడా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, చంద్రబాబు గారి ఆదేశాలతో మొత్తం కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అక్టోబర్ రెండు కల్లా మొత్తం కూడా తొలగించి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ని అందిస్తాము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తాము. ఈరోజు ప్రతిజ్ఞ చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ దీంట్లో అందరూ పరిశుభ్రం ఉంచడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.